రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు కూడా సింహరాశి ఫలితాలు. సింహస్యాధిపతి సూర్య, సింహలగ్నానికి అధిపతి రవి. ఈ రాశి వాళ్ళకి రవి సూర్యుడు బాగాలేడు. అయితే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, బుధుడు, కుజుడు ఈ మూడు గ్రహాలే బాగున్నాయి, మిగతా గ్రహాలు బాగాలేవు. అయితే అందరినీ మీ జాతకాలు చూపించుకోమని ఎందుకు చెబుతున్నానో ఆలోచించండి. జాతకంలో బాగుండకపోవటం, బాగుండటం అట్లా ఉంచండి. నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాలు పాపగ్రహాలు, రెండే శుభగ్రహాలు. అప్పుడు ఎట్లా ఉంటుంది? ఈ రెండు శుభ ఏడు మూడు గ్రహాలు, ఏడు గ్రహాలు, రెండు గ్రహాలు శుభగ్రహాలు, మూడు స్థానాలు మాత్రం శుభగ్రహాలకు వచ్చినాయి, ఏడు ఎనిమిది స్థానాలు మాత్రమేమో పాపగ్రహాలకు వచ్చినాయి. అందువల్ల ఈ గ్రహాలు బాగుండగలేక బాగుండకపోవటాన అందరికీ అన్ని రకాలుగా నష్టం ఉంది. కాబట్టి ముందు ఎటువంటి ఉపద్రవాలకి మనం లోను కాకుండా ఉండాలి అంటే ముందు మనం జాగ్రత్త పడాలి. చూడండి, ఇంతకుముందు నేను డెబ్బై ఏడు తుఫాను నాకు గుర్తు బాగా. ఆ డెబ్బై ఏడు తుఫానుకి విపరీతమైన వర్షాలు కురిసినాయి. పుట్టల్లో ఉన్నటువంటి పాములు నిలవలేక బయటకు వచ్చేసినాయి, ఇళ్లలో దొరబడ్డాయి, చెట్లెక్కినాయి. మరి ఇట్లా పాములన్నీ కూడా తిరిగి దాని స్థానానికి అవి పోలేకపోయినాయి. ఇళ్లల్లో మనం ఉన్న మనుషులు ఇల్లు పడిపోయినాయి, చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఒక ఊరు నేను వెళ్ళా, మా చుట్టాలింటికి వెళ్ళాల్సి వస్తే వాగు వాగు దాటి ఈత కొట్టుకుంటూ వెళ్తే కొంత దూరం పోయిన తర్వాత నడిచిపోలేక చెట్టు ఎక్కుదామని చెట్టు ఎక్కితే త్రాచుపాములు చెట్టుకు పైన చుట్టుకొని ఉన్నాయి. అట్లా చూస్తే అన్ని పాములే. ఎంతో ప్రాణాలు ఎతికించి ఆ ఊరు చేరటం జరిగింది. మరి ఇటువంటి ఉపద్రవాల వల్ల మంచి వాళ్ళకి చెడు వాళ్ళకి కూడా అన్నిటికీ కూడా ప్రమాదకరమే. చూడండి, ఆ పా ఆ సర్పాలు ఉన్నాయనుకోండి, మనం సరాసరి చేయబెట్టి పట్టుకొని పైకి ఎక్కేటప్పుడు ఆ పామున్న కొమ్మని చేత్తో పట్టుకున్నాం అనుకోండి, మనం చూడకుండా పట్టుకుంటే మాత్రం ఆ పాము ఆ పాము మాత్రం కాటేస్తుంది. ఇట్లా రకరకాలైన సమస్యలు వస్తున్నాయి, ఉపద్రవాలు బాగా వస్తున్నాయి. ఉపద్రవాలు కాదండి, కొన్ని చేతులారా చేస్తూనే ఉన్నాయి. వీటన్నిటికీ భగవంతుడు తప్పితే రెండో మార్గం లేదు. ఈ రాశికి కుజుడు బాగున్నాడు కాబట్టి ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఇల్లు కొనుక్కుంటానికి అవకాశం ఉంది, వివాహం కావటానికి అవకాశం ఉంది, వ్యాపారానికి అవకాశం ఉంది. మూడు రకాలే. అయితే తొమ్మిది రకాలు బాగుండాలి. ఈ తొమ్మిది రకాలు ఏమిటాయంటే రెండు చెవులు, రెండు ముక్కులు, రెండు కళ్ళు, అక్కడికి ఆరు, నోరు ఒకటి ఏడు, ఒంటేలు ఒకటి ఎనిమిది, రెండేళ్ళు ఒకటి తొమ్మిది. ఈ తొమ్మిది రకాల్లో ఏది బాగుండకపోయినా వన్ యూరిన్ రాలేదనుకోండి ప్రాణం పోతుంది. మరి రెండేళ్ళకి రాలేదనుకోండి అంతకంటే ప్రాణం పోతుంది. మరి కళ్ళు కనపడకపోతే ఇంకా ఘోరం, ఇటు వినపడకపోతే ఇంతకంటే మరీ ఘోరం. కాబట్టి ఈ తొమ్మిది రకాలు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి అన్ని నాలుగు గ్రహాలు బాగున్నాయి కదయా, నాలుగు గ్రహాలు బాగాలేవుగా, ఎట్టోటో సర్దుకుపోలేవా అంటే నేను సర్దుకుపోవటం కాదు, మీరు సర్దుకుపోలేరు, మీకున్నటువంటి బాధలు పోవాలి. కాబట్టి రాహువు సప్తమంలో శని, అష్టమంలో రాహువు, దశమంలో గురువు, ఈ గ్రహాలు బాగాలేవు. ఎందుకంటే ఈ గ్రహాల వల్ల చాలా సమస్యలు వస్తాయి, అనవసరమైన అప్పులు చేయాల్సి వస్తుంది, అనవసరమైన దండగలు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్త పడాలి. ఈ రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా తగిన శాంతి చేసుకోండి. ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. జాతకంలో ఫలితాలు కాదండి, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, మరి హస్త సాముద్రిక ద్వారా చెప్ప చెప్ప చెప్పించుకునే ఉద్దేశం నాకు లేదు, నాకు దేవుడే రక్షిస్తాడు, నాకు దేవుడే నమ్మకం అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను కూడా దేవుణ్ణి పూర్తిగా నమ్మేవాడిని. జాతకం కంటే దేవుడు నమ్మేవాడే, దేవుడి వల్ల మనకు అన్నీ జరుగుతాయి. కానీ దేవుణ్ణి నమ్మి పూర్తిగా దేవుని మీద భారం పెట్టి అన్నిట్లో కూడా దేవుణ్ణి ముఖ్యంగా గుర్తుపెట్టుకొని దైవ పూజలు ఎప్పుడూ చేస్తూ ఉండి, ఎవరైతే పెద్దవాళ్ళు పెద్ద పెద్ద జా యాగాలు చేస్తూ ఉంటారు అటువంటి వాటికి మనం సహకరించి అట్లాంటి కార్యక్రమాలు జరుగుతుండే చోటికి వెళ్ళి మరి ఇటువంటివి చేసినట్లయితే మళ్ళీ ఏ గ్రహాలు చేయవు. ఈ గ్రహాలు ఎందుకు పడుతున్నాయి అంటే ఇంతకుముందున్న దోషాల కోసం శాంతి చేసుకుంటున్నారు. మళ్ళీ కొత్త పనులు ఏమన్నా మొదలు పెడుతున్నారా? మంచిగా ఉండటంలా, పెళ్ళాన్ని వేధించడము, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటము, పక్కవాడు ఆస్తి కాజేయటము, ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే గ్రహాలు ఎప్పుడూ వేధిస్తూనే ఉంటాయి. ఇంతకుముందు చేసిన దానికి గ్రహ దోషాలు శాంతి చేసుకున్నాం అంతవరకు బాగానే ఉంది. ఆ శాంతి చేసుకున్న తర్వాత కూడా నీ మనస్సు మారాలి, మంచి స్వభావం కావాలి. అట్లా ఉన్నట్లయితే అప్పుడు నీకు అన్నీ బాగుంటాయి. దానితోడు దైవ బలం కూడా సంపాదించుకోవాలి. దేవతా పూజలు, విశేషమైన పూజలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు, ఇది ఎట్లాంటిదంటే ఎవరైనా విషప్రయోగాలు చేసినా, ఎవరైనా మరి ఏదైనా చేతబడులు చేసినా, ఏదైనా ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా అన్నీ పోతాయి ఈ మన్యూర్ పాశుపదం అనే దానికి. ఈ మన్యూర్ పాశుపదం రుద్ర పాశుపదం. ఈ రుద్ర పాశుపతాన్ని చేసినట్లయితే అన్ని రకాల బాధలు పోతాయి. ఎందుకంటే దీన్ని ఏమంటారంటే పాశుపదం అంటే అర్థం ఏంటంటే ఈ పాశుపదం అనేది ఈశ్వరుడు ఇచ్చినటువంటి అస్త్రం. ఆ ఈశ్వరుడు అస్త్రం వల్ల ఎటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఎవరైనా సరే ఎటువంటి సమస్య ఉన్నా సరే దాంట్లో కలిస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వారు కూడా జాగ్రత్తగా జాతకం చూపించుకోవడం చాలా మంచిది. ఉన్న గ్రహాల్లో రవి బాగాలేడు, తర్వాత కేతువు బాగాలేడు, తర్వాత గురువు బాగాలేడు, శని బాగాలేడు, రాహు బాగాలేడు. ఈ బాగుండని గ్రహాలకి తగినటువంటి శాంతి చేసుకోవడం చాలా అవసరం. స్వస్తి. మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఏమి చేస్తే బాగుంటుంది? ఎట్లా అంటే జరుగుతుంది ఎట్లా ఉందంటే, జననం అనగానే శిరస్సు కనపడగానే జననం, శిరస్సు కనపడ్డ తర్వాత శిశువు భూమి మీద పడ్డ తర్వాత ఏడ్చిన తర్వాత అప్పుడు కానీ టైం వేయట్లే. మరి ఆ ఆ శిశువు బయటకు వచ్చి ఏడ్చేదాకా పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అర్ధగంట కూడా పడుతుంది. నక్షత్రం మారిపోవచ్చు, నక్షత్ర పాదం మారిపోవచ్చు, నాకు రాశి మారిపోవచ్చు, జన్మ లగ్నం మారిపోవచ్చు. మరి మీరు చెప్పిన టైమును బట్టి మేము జాతక చక్రం చేస్తాం. మరి జాతక చక్రం వేసి చెబితే మీరు చెప్పింది జరగట్లేదు అంటారు మీరు. కారణం ఏంది? పుట్టినటువంటి సమయాన్ని కరెక్ట్గా వేయకపోవటమే కారణం అవుతుంది. కాబట్టి జాతకాన్ని నమ్మలేనటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారు. కాబట్టి అన్నిటికీ కూడా జాగ్రత్త పడే మార్గాలు ఉన్నాయి. ఒక మహర్జాతకం చెప్పేటువంటి తండ్రి కూతురు ప్రసవించినప్పుడు టైం రాయమన్నాడు. టైం రాయాలి అంటే ఓ నిమ్మకాయ చేతికిచ్చి మంత్రసానికి బయటపడేయమన్నాడు. ఆ నిమ్మకాయ పడ్డ టైంకి జాతకం రాసుకోవాలనుకున్నాడు. కానీ ఆ నిమ్మకాయ వేస్తే గడపకి తగిలి వెనక్కి తిరిగి వచ్చింది. మళ్ళీ ఆ నిమ్మకాయ బయటపడేటప్పుడు టైం పట్టింది. దానివల్ల టైము మారిపోయింది. అయితే ఈ జాతకంలో ఆ అమ్మాయి మహారాణి అవుతుందని వచ్చింది. కానీ కొంతమంది సాముద్రికం చూసిన వాడు ఏం చెప్పాడంటే వ్యభిచారి అవుతుందన్నాడు. ఎందుకంటే సాముద్రికం ఎప్పుడు ఉంది ఏంటంటే అసలు ఉన్నది బయటపడుతుంది. రేఖలు మనం పుట్టించేవి కాదు కదా, వాళ్ళ జాతక రీత్యా రేఖలు పుడతాయి. మరి వ్యభిచారం అవుతుందంటే చివరికి ఏమైంది, ఆ అమ్మాయి మరి యుక్త వయస్సులో పెళ్లి చేశారు, భర్త చచ్చిపోయినాడు, జీవితం మొత్తం అట్టాగే గడిపింది. చివరికి ఆ అమ్మాయి మరణించింది. చివరికి దహనం చేద్దామని తీసుకొని వెళ్తే విపరీతమైన ఏనుగు తొండంలో వర్షం, దహనం చేయటానికి కుదరలే. ఆ శ్మశానంలో ఒక షెడ్లో శవాన్ని పెట్టి వీళ్ళు వచ్చేశారు. మరి మీరు వీరు వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేప్పటికీ ఆ ఎట్టివాడు ఆ చచ్చిపోయిన శవంతో వ్యభిచారం చేస్తున్నాడు.
శాస్త్రాన్ని నమ్మినవాడు ఏం చేస్తాడు? వ్యభిచారం చేసిన వాడిని కొట్టడు. అంటే జాతకంలో ఇది ఉన్నది కాబట్టి జరిగిందనుకుంటాడు. ఆయన ఎస్ట్రాలజరే కానీ సాముద్రికం చెప్పేవాడు కాదు. సాముద్రికం చెప్పిన వాడి మాట కూడా నమ్ముతాడు. తన astrology ప్రకారం జరిగేది ఎట్లా జరుగుతుందో సాముద్రికం ద్వారా కూడా అట్లాగే జరుగుతుంది. కాబట్టి ఈ రెండిట్లో కూడా తేడా వచ్చినా కూడా దైవ బలం వల్ల చాలా పనులు అవుతాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు మేము చెప్పిన నే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది చెబుతూ ఉన్నారు. దాంట్లో ఏది జరగలదే లేదు అనుకుంటే దానికి తగిన పూజా విధానాలు ఉన్నాయి. అవి మీరు చేస్తే మీకు అన్ని మార్పులు వస్తాయి. మీరు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ప్రతి నెల ఒక దైవ కార్యం జరుగుతుంది. ఆ దైవ కార్యం వల్ల అనేక రకాల బాధలు తొలుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఏం చెప్పారంటే, మన హిందూ మతంలో నల్ల రాయి, ఆ రాయిని విగ్రహం చేస్తున్నాము. ఆ రాయి రోడ్డు మీద పడి ఉంటుంది. విగ్రహం తయారయ్యేంతవరకు దాని మీద కూర్చుంటున్నారు. కానీ ఆ తర్వాత దేవుడి విగ్రహం అవుతుంది. నల్లరాయిలో దేవుణ్ణి చూస్తున్నాం. అంటే కఠినమైన మనస్సు ద్రవమైన హృదయం కలిగి మంచి పనులు చేస్తుంది. ఎందుకంటే వేమన పెద్ద వ్యభిచారి. చివరికి వేమన వేమన్న కన్నాను వేరే యోగి లేడు, రామచంద్రుని కన్నా రాజు లేడు, ఆంజనేయుని కన్నా అతి భక్తుడు లేడు, విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు పద్యం చెప్పాడు. వేమన గారు పచ్చి వ్యభిచారి. ఆఖరికి వదినను గారు కళ్ళతో చూసి ఆమె కూడా కావాలని కోరుకున్నాడు. అటువంటి వాడు యోగి అయినాడు. భోగి యోగి అవుతాడట, యోగి మాత్రం తిరిగి భోగి కాడు. భోగి అంటే అనుభవాలు, దుర అనుభవాల్లో మంచి అనుభవాలు, చెడు అనుభవాలు ఉంటాయి. అన్ని అన్ని అన్నింటినీ కూడా పరిశీలించాలి. అయితే నేను ఎట్లా అంటే దుర అలవాటు ఉన్నవాడిని మాత్రం కాదు, అన్నింటినీ పరికించి చెబుతున్నవాడిని నేను. కాబట్టి మనకున్నటువంటి కష్టాలు ఎప్పుడూ ఉంటాయి అనుకోవద్దు. ఈ కష్టాలు ఈ జన్మలోనే పోగొట్టుకోవాలి మనం, మళ్ళీ వచ్చే జన్మ దాకా రాకూడదు. కాబట్టి జన్మంటూ ఉంటుంది కాబట్టి ఆ జన్మకి సమస్య లేకుండా చేసుకోవాలి అంటే మా చేత గ్రహ పూజలే కాదు, జాతకం చెప్పడమే కాదు, సాముద్రికం చెప్పడమే కాదు, ప్రతి నెలలో కూడా ఏదో ఒక దైవ సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాటిల్లో మీకున్న దోషాన్ని బట్టి ఏ పూజ చేస్తే మీకు ఏది మీకు మేలు జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా మేము చెప్పగలం, చేయించగలం. కాబట్టి ఇట్లాంటి వాటిల్లో పాల్గొనండి. అన్ని విధాలా మీకు భగవంతుడు మేలు చేకూరుస్తాడు. నేను చేకూరుస్తానని చెప్పటంలే, భగవంతుడు మాత్రం ఖచ్చితంగా మీకు తగినటువంటి దోషాలు మొత్తం పోగొడతాడు. అందరం బాగుంటాము. స్వస్తి.